అన్నీ ప్రతిదానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ, అప్పుడు అన్నీ రాజశేఖర్ రెడ్డి పేరు కానీ అయ్యేం ఉండేది కాదు.
ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ. అవును. హ్మ్.
ప్రాంతీయ పార్టీలకినూ జాతీయ పార్టీకి ఉండే తేడాది కాంగ్రెస్కి ఆ దరిద్రం. బీజేపీ అట్లా అది యాక్సెప్ట్ చేయదు.
ఈయనొచ్చాక వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అని పెట్టినట్టున్నాడు. అది. అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఏ పథకమైనా సరే ప్రధానమంత్రి అనే పదం వాడుతుంది.
హ్మ్. అచ్చా! అవును. అవును. పీఎం కిసాన్ యోజన.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ప్రధానమంత్రి కిసాను ఇట్లాంటివి ఉంటాయి తప్పించి మోడీ అనినో లేకపోతే వాజ్పేయి అనినో ఉండవు.
అవును. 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 అవును.
మొత్తం దేశవ్యాప్తంగా ఒకటో రెండో పథకాలకి మాత్రమే వాజ్పేయి పేరు అది ఉంది.
హ్మ్.
మోడీ పేరు అయితే అసలు దేనికి లేదు.
హ్మ్.
అది చాలా క్లియర్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
జా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అయితే మాత్రం ఆ దబ్బు ఉంది.
హ్మ్.
దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా అట్లాగే పెడతా ఉంటారు.
అవును.
రాజీవ్ లేకపోతే ఇందిరా, ఈ రేపు పొద్దున్న తర్వాత భవిష్యత్తులో సోనియా పేరు కూడా పెడతారేమో ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్. అంతే. ఇంక అంతేగా నెక్స్ట్. హ్మ్.
రాహుల్ పేరు అది అంటే బతికున్న వాళ్ళ పేర్లు పెట్టరు, పోయినటువంటి వాళ్ళ పేర్లు ప్రతిదానికి అయ్యే వాడేస్తుంటారు.
హుహు. అదే. అవును. హ్మ్.
ఆ రూట్లో నడుపుతూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
జవహర్లాల్ నెహ్రూ ఇప్పుడు J N U R M, Jawaharlal Nehru urban rural mission, అట్లాగే ప్రతిదానికి అది జే నెహ్రూ పేర్లు కొంచెం పెడతారు, ఎక్కువగా గాంధీ ఇందిరాల పేరు పెట్టేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అప్పుడు ఆ ఎయిర్‌పోర్ట్‌కి కూడా అది పెట్టినట్టున్నారుగా 'రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ టెర్మినల్' అనేదో టె టెర్మినల్ మార్చారు.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని మార్చేశారు.
మళ్ళీ మార్చేసినట్టున్నారది?
ఇప్పటికే అది అట్లాగే ఉంది కదా.
ఆహ్, మార్చలేదా?
లేదు, ఎన్టీఆర్ దాన్ని తీసి వీళ్ళు దీని కిందకు పెట్టారు రాజీవ్ అని చెప్పేసి.
హుహు. డొమెస్టిక్ దాన్ని. హ్మ్. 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 హ్మ్.
అది అదేమంటే డొమెస్టిక్కి అదే ఉంచామన్నారు, తర్వాత అది కూడా తీసేశారు.
అవును. ఆ డొమెస్టిక్‌కి ఎన్‌టిఆర్‌ది ఉంచారు. ఇంటర్నేషనల్ టెర్మినల్‌కి మార్చేసారా?
అట్లేం లేదు అసలు. ఇక అక్కడ ఇంకా రాజీవ్ టోటల్ ఎయిర్పోర్ట్ని డొమెస్టిక్ మార్చి ఇంటర్నేషనల్ చేశాక ప్రత్యేకించి దీనికి ఒక పేరు దానికి ఒక పేరు ఉండదు కదా, ఆటోమేటిక్గా అదే పేరు నడిచి అదొక డ్రామా చేశారు కొన్ని.
హ్మ్. హ్మ్. అదే. అదేలెండి. హ్మ్. అవును.
ఆ పేరు అదే మేము మార్చింది అది కాదు, టోటల్ దీనికి పెట్టాం అట్లాంటి.
హ్మ్. హ్మ్.